idtv మన ఉనికి మన వాణి.
బోస్ గారు నమస్కారం.
నమస్తే అండి.
బోస్ గారు, క్రూడ్ ఆయిల్ మార్కెట్ మన షేర్స్ తగ్గినాయి, కానీ ఇప్పుడు మన దగ్గర ఉన్న పెట్రోల్, డీజిల్, లిక్విడ్, గ్యాస్ వీటి పైన పెరిగిందంటారు. మరి ఇది అసలు రీజన్ ఏంటి, అసలు దానికి సంబంధం ఏంటి అసలు?
సార్, ఇది నేను రాజకీయాలు అతీతంగా మాట్లాడాలనుకుంటున్నాను. కడుపు కాలిపోతుంది సార్ ఈ మాట విన్నప్పుడు. ఎంత కోపం వస్తుందంటే, అడిగేవాడు లేడు కదా అని చెప్పి ఒక నియంతలాగా వీళ్ళు ఈ రేట్లు పెంచుతున్నారండి. ఇప్పుడు 2014 అంటే మన్మోహన్ గారిని కాంగ్రెస్ నుంచి తిడతా ఉంటారు కదా, అఫ్కోర్స్ వాళ్ళు చేసిన మిస్టేక్ వాళ్ళు నేను కాదంటారు. ఒక సామాన్యుడిగా at the end of the day నేను రోజు వాడే వస్తువులకి వాటికి రేట్లు తగ్గించండి రా బాబు అనేది మన కోరిక.
అంత ప్రతి సామాన్య ప్రజలకి అది కావాల్సింది.
అవునా? అవునా? 2014లో బ్యారల్ రేటు $67, ఈరోజు $69.
బా,
2014లో ఉన్న రేటు ఉంది, కానీ 2014లో బ్యారల్ అంటే పెట్రోల్ కానీ 70 రూపాయలు ఉంది, ఈ రోజు 110 రూపాయలు ఉందండి.
అవును, 110 రూపాయలు.
40 రూపాయలు ఎక్స్ట్రా. ఎవరు డబ్బు సొమ్మండి? బ్యారల్ రేట్ అలాగే ఉంది. సరే, శాలరీ స్పెండింగ్ అంటే మహా అయితే 70-80 రూపాయలు అవ్వాలి. పోనీ మొన్నటిదాకా ఈ ట్రంప్ గారి ఎఫెక్ట్ ముందు $80 ఉండేది, ఇప్పుడు 80కి ఒక 67 పడ్డాయి. శాలరీస్ అయ్యే ఉన్నాయి, కానీ డాలర్ రేట్ తగ్గిందిగా. ఆ బెనిఫిట్ మీకు నాకు పంచుతున్నారా? పంచకుండా మళ్ళీ 2 రూపాయలు పెంచడం ఏందండి?
అదే కదా
ఏంటి అసలు? అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఊరినే సొల్లు చెప్పడం కాదు, పార్లమెంట్లో ఆదని ఇదని వక్ఫ్ బిల్లు మీద దాని మీద పోవడం కాదు, సామాన్యులు ఎఫెక్ట్ అయ్యే దాని మీద ఎందుకు ఎవరు క్వశ్చన్ చేయట్లేదండి? ఏంటి భయం? అంటే ప్రతి ఒక్కడు ఏమవుతుందంటే రాజకీయాల్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరు ఏదో ఒక తప్పులు చేస్తారండి. నేను గొంతు ఎత్తితే నీ అమ్మ నా మీద ఈ ఈడీ కేసులు వేస్తారేమో, నా మీద ఇన్కమ్ ట్యాక్స్ కేసు వస్తుందని భయపడి సామాన్యుడి కోసం మాడేవాడు లేకుండా పోయాడండి. ఎంత అన్యాయం చెప్పండి. $80 ఉన్న డబ్బు డాలర్ని ఈరోజు 69కి వచ్చి కూర్చుంటే $11 తగ్గింది కదండి.
తగ్గింది కదా,
11 తగ్గినప్పుడు నా పెట్రోల్ రేటు తగ్గాలిగా.
తగ్గాలి కదా,
2 రూపాయలు ఎందుకు పెంచారండి మీరు? ఎందుకు పెంచారు? ఏ బేస్ మీద పెంచారు? ఎందుకు అంటే ఈ ఫారెన్ రావాల్సిన ఇన్కమ్ తగ్గేసరికి మన మీద ఇండైరెక్ట్గా మిమ్మల్ని మమ్మల్ని దొబ్బుతున్నారు. ఎంత తప్పండి ఇది?
కరెక్ట్.
అంటే అడిగేవాడు లేడు, వీళ్ళు ఇష్టం అయిపోయింది. ఆ మోడీ గారా, అమ్మో ఆయన జోలికి వెళ్తే బీజేపీ వాళ్ళు గారు రేపు నీ పర్సనల్ లెవెల్కి వచ్చి నేను వేసేస్తారు తెలుసుగా. ప్రతి ఒక్కరి మీద డిమాండ్, ఎవడుంటే వాడు ఎవడన్నా మాట్లాడితే వాడిని వేసేసేయాలి, వాడిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి. ఇది మనందరం మనుషులే కదండి.
ఏం లాజిక్ అండి అసలు? తగ్గినప్పుడు బ్యారెల్ రేట్ తగ్గినప్పుడు తగ్గాలి కదా,
నేను అడుగుతున్నా అండి, ఈ మాట పార్లమెంట్లో ఓపెన్గా అడగమని, నిర్మలా సీతారామన్ అడగమనండి. అరే మీకు సామాన్య ప్రజల మీద ఎందుకు పెడుతున్నారు మీరు ట్యాక్స్ భారం? ఇప్పుడు బ్యారల్ రేట్ తగ్గినప్పుడు కాస్ట్ కూడా తగ్గాలి కదా, నాకు ఎందుకు పెంచావు ఈరోజు?
తగ్గాలి కదా.
ఒక్క దమ్మున్న మొగాడిని చూడలేకపోయాను నేను, ఒక్క దమ్మున్న ఎంపీని చూడలేకపోయాను నేను. కానీ ఎంపీ అయితే ఖచ్చితంగా నన్ను తీసుకెళ్ళి జైలు వేసినా పర్లా, నేను సపోజ్ నేను ఎక్కడో డబ్బులు క్యాష్ తీసుకొచ్చాను లేకపోతే ఎక్కడ దొరికాను నన్ను తీసుకెళ్ళి లోపలేయండి. బట్ ప్రజల కోసం మాడాల్సిన ఎంపీలు మాడకపోతే ఎట్లా అండి? అంటే అందరు కుమ్మక్కవుతున్నారండి. మీకు అర్థం ఉందంటే ఒక్కోటికి ఒక్కో స్వార్థం అండి. పాప నిజాయితీలను కూడా ఎందుకు కొంచెం కావాలరా బాబు మనకి? ఇప్పుడు అడగకపోతే ఏముంది, ఎవరు అడగట్లేదుగా. దీనికి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకోవాలండి, అపోజిషన్ వాళ్ళే కదా, they have to Fight on this.
అపోజిషన్ ఉన్నప్పుడు తీసుకోవాలి ప్రతిపక్షంలో తీసుకోవాలి,
కానీ వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే రేపు వాళ్ళు వచ్చినప్పుడు ఇదే చేయాలి వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా ఇది చేయాలి కదా.
వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారనుకోండి, వాళ్ళు కూడా ఇదే చేయాలి కదా. డబ్బులు లేకపోతే మిమ్మల్ని మమ్మల్ని దోచుకోవాలా. అరే భాయ్, నువ్వు నాకు తగ్గిస్తేనే కదరా భాయ్, మేము రోజు వారి కన్జ్యూమ్. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఏమైనా చాలా మంది, తక్కువ మంది కదా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేది. 150 కోట్లలో మహా అయితే ఒక 10 కోట్ల మంది ఇన్వెస్ట్ చేస్తారు. 140 కోట్ల మందికి స్టాక్ మార్కెట్ ఇంపాక్ట్ లేదు.
ఇంపాక్ట్ లేదు.
వాళ్ళకి ఇంపాక్ట్ ఏంది? పెట్రోల్ డీజిల్ రోజువారీ ఇబ్బంది.
రోజువారీ సరుకులు, ప్రతి ఒక్క బండి,
రోజు సరుకులు ఇప్పుడు డీజిల్ పెంచారనుకోండి, డీజిల్ తీసుకెళ్ళే లారీ అంటే సరుకులు తీసుకెళ్ళే లారీకి డీజిల్ వాల్యూ పెరిగిందిగా, సో సరుకు మీద పడింది కదా,
ఎవ్రీథింగ్ ట్రాన్స్పోర్ట్ మీద డిపెండ్ అయింది కదా.
అయిదిగా, దోశ పెరిగిందిగా. ఇప్పుడు డీజిల్ రేటు తగ్గంగానే దోశ రేటు తగ్గిస్తున్నారా? తగ్గించట్లేదు.
తగ్గించట్లేగా.
ఎంత ఇబ్బంది పడుతున్నాం మనం. ఇప్పుడు మరీ మమ్మల్ని చంపొద్దండి బాబు, బతకనివ్వండి. సామాన్య జనాలను బతకనిచ్చేలాగా ఉండట్లేదండి, టూ మచ్ అవుతుందండి. ఈ పాలసీ వల్ల మేబీ అంటే ఇప్పుడు ఈ రోజు డేట్లో కూడా స్టిల్ బీజేపీ వాళ్ళు రూల్ చేయగలుగుతున్నారు, వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు. కానీ మొన్నే సరిగ్గా హ్యాండిల్ చేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చేవాళ్ళు. ఎందుకంటే మరీ ఇంత దారుణం లేదండి. ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి, ఈడీకి సంబంధించి, జిఎస్టీ సంబంధించి బాధుడే బాధుడు ఎంతెంతో చేస్తున్నారు. అరే ఒక క్రూడ్ ఆయిల్ తగ్గినప్పుడు ఆ బెనిఫిట్ పాస్ చేయాలి, కానీ పైపించి మళ్ళీ రేటు పెంచారు. పెంచకపోయినా ప్రాబ్లం ఉండేది కాదు, కనీసం బాధ ఉండేది కాదు. ఇంకా 2 రూపాయలు పెంచావంటే నీకు ఎక్కడో షార్టేజ్ వస్తుంది ఫారెన్ దాంట్లో, అందుకని ఇక్కడ లోకల్లో కలెక్ట్ చేస్తారా? అరే కొంచెం అడిగేవాడు లేడా? మీకంటూ కాన్షియస్ లేదా? ఎంత అంటే చిన్న అంటే సామాన్య జనాలకి కడుపు మండదా అండి? మీ అందరు పనిచేయడం కోసం మేము అందరికి తక్కువ డబ్బులు అంటే మీరందరూ కలిసి మంచిగా పనిచేసి మాకు తక్కువ కాస్ట్ ఆఫ్ లివింగ్ తీసుకొస్తారని చెప్పి మిమ్మల్ని తీసుకెళ్తే మీరు మంచి శాలరీస్ ఎంజాయ్ చేస్తున్నారు, పవర్ ఎంజాయ్ చేస్తున్నారు, డబ్బులు ఎంజాయ్ చేస్తున్నారు, మీకు ఇండైరెక్ట్గా ఏదో డబ్బులు సంపాదిస్తున్నారు. సామాన్య జనులు అంటే మనకేందిలే, బాధపడేవాడు లేడా అండి? మిగతా అన్ని వదిలేయండి, బంగారం రేటు మన కంట్రోల్ లేదు, స్టాక్ మార్కెట్ మన కంట్రోల్ లేదు, అందరి దగ్గర ఉండదు, ఇది మన కంట్రోల్లో ఉంది కదా.
ఇది కంట్రోల్ చేతిలో ఉంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది.
సామాన్య జనులు అందరూ ఎఫెక్ట్ అయ్యే కంట్రోల్, అందరూ ఎఫెక్ట్ అయ్యే దాని కూడా నువ్వు ఆలోచించకపోతే ఇంకెవరన్నా ఆలోచించేది?
మరీ టూ మచ్
చాలా దారుణం అండి. ఎవరైనా దీని గురించి ఫైట్ చేయాలి, ఎవరో ఒకరు ఫైట్ చేయాలి కనీసం. అంటే ప్రాబ్లం ఏంటంటే గవర్నమెంట్ డెసిషన్ని కోర్టులు మాత్రం రివ్యూ చేయగలవు. అంటే ఇది అగనిస్ట్గా అంటే రాజ్యాంగం అగనిస్ట్ అయితేనే. ఈ ప్రైసెస్ మార్చడం అనేది రాజ్యాంగం అగనిస్ట్ కాదు, అది it is their policy making కాబట్టి దాన్ని ఎగనిస్ట్ ఏం లేదు.
కాదు,
వాట్ అంటే అది కానీ ఉండుంటాయండి ఈ పాటికి పిల్ చేయొచ్చు, గవర్నమెంట్ ఫైట్ చేయొచ్చు. నువ్వు తగ్గి ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ధర పెరిగినప్పుడు నాకు రేట్ పెంచావే పెట్రోల్, తగ్గినప్పుడు ఎందుకు తగ్గించలేదు? సింపుల్ క్వశ్చన్.
అంతే కదా.
ఇక్కడ ఎక్కువ లాజిక్ వద్దు, నాకు ఇదే మాట ఎందుకు చేయలేదు అనేది ఓపెన్గా నుంచోబెట్టి నిర్మలా సీతారామన్ ఓ పెద్ద మాటలు మాట్లాడుతాంటారు. ఆమె పెద్ద ఆమె ఎట్లా వెరీ ఆరగెంట్గా మాట్లాడుతుంది.
మేధావిలా మాట్లాడు.
She's very arrogant lady of course. అలా ఆరగెంట్ ఉంటేనే కలెక్ట్ చేయగలుగుతున్నారు ట్యాక్స్లు మన దగ్గర నుంచి. అరగెంట్ లేకపోతే కష్టం అవుతుంది కదా. అంత ఆరగెంట్ ఉన్న వాళ్ళు బెనిఫిట్ ఇవ్వడానికి తెలియదండి ఈ మాత్రం. Very wrong and part of BJP government, very wrong ఇది.
Congress government కూడా is doing very good big mistake, only talking about Waqf bill. అంటే కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేస్తారండి. అంటే సామాన్య ఉపయోగంలో పడే దాని మీద రాజకీయం చేయొద్దా? మిమ్మల్ని ఎందుకు పంపించేది పార్లమెంట్కి? Very wrong in the part of all the parties. Everything, I am not exception to anybody, every individual guy. మీ దీని ద్వారా మన తెలుగు రాష్ట్రాలు ఎవరన్నా చిన్న క్లిప్ చూసినా కానీ అరే బాబు రైజ్ చేయండి, రైజ్ చేయండి.
ఒక్కరన్నా తెలుసుకోకపోతారు.
తెలుసుకోవడం వేరు, ప్రేక్షకులు తెలుసుకోవడం వల్ల నేను నా గొంతు పోవడమండి, గొంతు శోష కదా.
అంతే కదా.
నేను మీ దగ్గరికి వచ్చి చేస్తాను, మీతో కెమెరా ముందు చెప్తాను, ఏం ఉపయోగం?
నలుగురు తెలుసుకుంటారని నాకు question చేస్తారని చెప్పి ఒక్కరన్నా ఒకరు క్వశ్చన్ చేస్తారు.
What is the use in shouting at this one? Somebody in MP Rajya Sabha or somebody in Lok Sabha should raise their concern saying that when the crude oil rate is increased, you have increased petrol diesel prices. When crude oil prices have reduced, why are not reducing petrol and diesel? Direct benefit to the common man. Why are you guys are not working for the benefit of common man? Why are working only for the purpose of Waqf bill? Why are you here only for the Reliance Ambani, Adani? Why are you here only thinking about no AI, generative AI, big things? Whereas you are not, you are conveniently ignoring the basic needs of a common man. At the end of the day, every day they're not affected by the share market, they are not affected by the gold rate, they are not affected by the Waqf bill, they are not affected by the international crude oil, I mean, sorry, international gold exchange, international deficits. They are directly impacted by the crude oil and their petrol and diesel.
దీనివల్ల ఎఫెక్ట్ పడేది ఓన్లీ నార్మల్ జనాలకు మాత్రమే.
That is what I am talking about. Only common people are affected by because of daily consumption, rice, daily curries, daily whatever food they are taking. Indirectly, it is affecting that price. And why you guys MPs and you are going to the so much, with the so much of narration, a simple question is not being raised. When the crude oil is increased, you have increased the price. When crude oil reduced, why you have not reduced? Simple question, sir. I am appealing through your channel to reach to all the MPs of Andhra Pradesh and Telangana. Why don't you guys raise a simple question? Don't worry about Modi government. Don't worry about ED. Don't worry about income tax cases. This is a basic fundamental right to question the government. Arey bhai, why are you increasing the prices? This is my appeal to all the MPs and the MPs of Rajya Sabha and Lok Sabha of Andhra Pradesh and Telangana people. It is a very big issue, burning issue. Corona time, during the Corona time also, like this only they did.
అవును, తన టైంలో కూడా సేమ్ జరుగుతుంది.
Crores of lakhs of crores of money is milked because నాకు పెయిన్ తెలియదు అండి. నా పాకెట్లోంచి రోజు 10 రూపాయలు 15 రూపాయలు నా పెయిన్ తెలీదు.
పేదోడు తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటి.
ఒక్కసారి 1,00,000 రూపాయలు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఎంత కట్టాలో పెట్రోల్ అంటే తెలుస్తుంది మీకు. అలా పెయిన్ తెలియకుండా డబ్బులు సంపాదిద్దామని చూస్తుంది గవర్నమెంట్. ఒక పక్క ఫ్రీ బీస్ ఇస్తారు, too much free bies. Nobody is asking you. Give them an option to work and earn money. Very few people are ready for freebies. మీరే పుష్ చేసేసి మీరు అధికారం రావాలని చెప్పి మీరే పుష్ చేసేస్తారు, మీకు అంత ఇస్తా అంత ఇస్తా అని చెప్పి. Very wrong thing on the part of all the government, all the parties these days. We are encouraging them. అరే మీరు ఏంది, మీకు ఇంతకుముందు 5 ఇచ్చారా, నేను 7 ఇస్తాను. ఎవడు అడిగాడు?
If you are giving a free education, free health, nothing else is required for any person.
అంతే.
మీరు రోజు free health, free education, free food. ఆ ఫ్రీ ఫుడ్ కూడా కొంచెం రీజనబుల్గా తినడానికి, ఫ్రీ కదా అంటే అన్ని ఫ్రీగా వద్దు, సరుకులన్నీ ఫ్రీగా ఇస్తామని అనౌన్స్ చేయొద్దు. తినడానికి బియ్యం, తినడానికి కొన్ని కూరగాయలు
చదువుకోవడానికి హెల్త్ బాగాలేకపోతే హాస్పిటలైజేషన్.
చూసుకోవడానికి ఈ మూడింటి మీద స్పెండ్ చేయండి మీరు వెల్ఫేర్. మిగతా అన్ని let them earn it, let them do it, let them work hard. మన పాలసీస్ అన్ని మారాలండి. Very wrong systems is being built in India. త్వరలో మన ఇంకా చెప్పాలంటే ఎలక్షన్ సిస్టమ్ మారాలి కొంచెం. ఎలక్షన్ సిస్టమ్ ఎలా మారాలంటే 150, 165 సీట్లు వచ్చినాయి కదా కాబట్టి టీడీపీ జనసేన కలిసినాయి, బట్ 11 సీట్లు వచ్చినాయి కాబట్టి దాని రిప్రజెంటేషన్ కూడా ఉండాలి.
ఎలక్షన్ సిస్టమ్ ఉండాలి, 100% ఉండాలి.
ఇప్పుడు గవర్నమెంట్ డెసిషన్లో దాని రిప్రజెంటేషన్ ఉండడం కోసం ఏమవుతుంది, వాళ్ళు రావట్లేదు అసెంబ్లీకి. మరి మీకు సీట్లు ఇచ్చారు, 11 సీట్లు ఇచ్చిన దాని మీద కాదు, మీరు ఓట్ షేర్ చూడండి, 40% మిమ్మల్ని కోరుకుంటున్నారు కదా, మీ మేనిఫెస్టోని కోరుకుంటున్నారు కదా, మరి ఈ 40% యొక్క వాయిస్ ఏది మీది?
కోరుకుంటారు. లేదు, అసెంబ్లీ లేదు.
Not only I'm example I'm telling you, 40%, 39% వచ్చిన వైఎస్ఆర్సీపీ వాయిస్ ఏది పాలసీ మేకింగ్లో?
అవును.
ఇండియా లెవెల్లో కూడా ఓట్ షేర్ వచ్చిన దాన్ని బట్టి షేర్స్ ఇవ్వాలి, ఓట్ ఏది సీట్స్ ఇవ్వాలి.
Okay.
Not based on winning కాదు. మెల్లిగా సిస్టమ్ను మనం మార్చి ఓట్ షేర్ బేస్ మీద రిప్రజెంటేషన్ చేస్తే నా వాయిస్ వినపడుతుంది డెసిషన్ మేకింగ్.
అంతే కదా,
మీకు అర్థమవుతుందండి?
అర్థమైంది.
దానివల్ల ఏంటంటే బెటర్ డెసిషన్ మేకింగ్ అందరికీ ఇంక్లూడ్ చేసుకుని వెళ్తాం. కొంచెం కయాస్ ఉంటుంది ఇనీషియల్గా, కొంచెం గోల గోల ఉంటుంది. ఎందుకంటే ఒకడు వద్దంటే ఒక కావాలంటాడు, పవర్ఫుల్ ఉన్న పీపుల్ కావాలి, ఇంకో పవర్ఫుల్ ఉన్న వద్దంటే ఏ డెసిషన్ మేకింగ్ రాలేదు.
రాలేము.
But at least some consciousness we have to do it. ఈ రిప్రజెంటేషన్ ఎక్కడో ఒక చోట రిప్రజెంటేషన్ బిల్డ్ చేసేటప్పుడు ఇంకెక్కడో వాళ్ళ వాయిస్ వినాలి మనం.
కంపల్సరీ.
అలాంటి సిస్టమ్ మారినప్పుడే ఇప్పుడు దీని మీద క్వశ్చన్ చేసేవాళ్ళు వస్తారు.
అవును.
ఓడిపోయినా కానీ నాకు ఆ పవర్ వస్తుందిగా, క్వశ్చన్ చేయగలగా, ఏంట్రా బాయ్ ఇప్పుడు ఓడిపోయాము పవర్ రాదు, ఎందుకులే మనకి ఎందుకు రావాలి, గెలిచిన వాళ్ళు చేస్తే ఏం చేస్తాం, మన విషయం మనం చూసుకుందాం. ఈ యాటిట్యూడ్ మారాలి, ప్రజల్లోంచే మారాలి. మనమే తప్పు చేస్తున్నాం అలాంటి వాళ్ళు ఎన్నుకొని. అలానే నేను సూత్రులు నేను మాడాలనుకోండి, ఇనేవాడు ఎవడు ఉండడు. వచ్చా చెప్పడానికి వచ్చావు, చాటాకంట బోస్ అంట, వచ్చాడు ఏదో చూసారు పాప మీరంటే వచ్చి మనం చూసా అంటారు. అర్థమైందా? అవన్నీ పోతాయి. నా ఉద్దేశం ఏంటంటే మెల్లిమెల్లిగా రిప్రజెంటేషన్ మారింది ఇన్స్పైట్ ఆఫ్ ఓటింగ్. దానివల్ల ఈ క్వశ్చన్ ఏదైతే crude oil related question somebody has to raise అంటే గట్స్ ఉంటాయి. ఓడిపోయినా కానీ, ఓడిపోయినా అంటే ఖచ్చితంగా చాలా మంది అందులో ఓడిపోయిన వాళ్ళు రిప్రజెంటేషన్ వెళ్ళినప్పుడు వాళ్ళు కొంతమంది డబ్బులు అసలు పెట్టరు. గెలవడానికి డబ్బులు పెట్టేవాడే కదా అంటే వరి అయింది, వాడు రేపు వాడు డబ్బులు సంపాదించడానికి తప్పులు చేస్తాడు.
అవును అవును.
డబ్బులు పెట్టకుండా కొంతమంది ఉంటున్నారు సిన్సియర్గా, వాళ్ళు ఓడిపోయినా కానీ వాళ్ళకి ఎంతో కొంత ఒక చోట రిప్రజెంటేషన్ ఇస్తే వాడు ధైర్యం క్వశ్చన్ చేస్తాడు, ఏంట్రా భయ్, ఎందుకంటే వాడు డబ్బులు పెట్టలా, వాడికి పోయేదేం లేదు, వాడు ధైర్యం క్వశ్చన్ చేస్తాడు.
అట్లా ఏం లేదు, ధైర్యం క్వశ్చన్ చేస్తాడు.